చీంట పాకడుండు.
Hi hello guys, welcome to my channel. First channel subscribe చేసుకోరి. అయితే 14th date రోజు నైటే మేము ఇండిపెండెన్స్ డేకి మేము ఆల్రెడీ డెకరేషన్ స్టార్ట్ చేసినాము. 5:30కి అట్లా స్టార్ట్ చేసినాము. షిఫ్ట్ లేని వాళ్ళు, షిఫ్ట్ వాళ్ళు కొద్దిగా లేట్ జాయిన్ అయ్యారు. అండ్ డెకరేషన్ వచ్చేసి మేము మా ఎంట్రన్స్ నుంచి కారిడోర్లో అక్కడ కెఫ్టేరియా వరకు స్టార్ట్ చేసినాము. హోటల్ వాళ్ళు కూడా మాకు మంచిగా సపోర్ట్ చేసిర్రు. ఇండిపెండెన్స్ డేకి మీకు నచ్చినట్టు డెకరేషన్ చేసుకోరని చెప్పేసి హెచ్ఆర్ నుంచి. అండ్ మాకు నచ్చినట్టు మేము డెకరేషన్ చేసుకున్నాము. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ఏం ఎవరు కూడా అబ్జెక్షన్ చేయలేరు, ఇండియన్ కమ్యూనిటీ వాళ్ళు చాలామంది ఉన్నారని చెప్పేసి హెచ్ఆర్స్ కూడా మంచిగా సపోర్ట్ చేసారు. బడ్జెట్ కూడా మంచిగానే ఇచ్చారు మనకు డెకరేషన్ చేసుకోనికి. కేరళలో మన ఇంజనీరింగ్ సంబంధించి సీలింగ్ నుంచి స్టార్ట్ చేసారు డెకరేషన్. ఇక మన తెలుగు వాళ్ళందరం కలిసి కింద రిబ్బన్ కట్టుడు కానీ, లేకుంటే ఈ బుగ్గ లాంటి పెట్టుడు కానీ, ఇవన్నీ మంచిగా పని షేర్ చేసుకున్నాము. అట్లా అట్లా మాకు ఈజీ అయింది. అండ్ రాత్రి మాకు ఒకటైంది మొత్తం కంప్లీట్ డెకరేషన్ చేసేసరికి. ఇక లేట్ అయినా సరే అని చెప్పి
అంటు పెడతా మీరు.
Bro bro bro.
వాంగ వాంగ వాంగ.
ఇక్కడ సెంటర్లో కిందికి ఇక్కడ గుర్తులా మంచిగా పెడతావు.
మనం స్కూల్లో చదువుకున్నప్పుడు 14th date రోజు పొద్దునన్నా లేకుంటే మధ్యాహ్నం నుంచి అన్న ఆల్రెడీ డెకరేషన్ స్టార్ట్ అయిపోతుండే స్కూల్లో కానీ కాలేజీలలో కానీ. ఆ రోజు హాఫ్ డే ఉంటుండే, లేదంటే ఇంటికి తొందరగా పంపిస్తుండే. అట్లాంటి ఫీల్ మంచిగా అనిపించింది. అందరం కలిసిమెలిసి వర్క్ అన్న చేసుకున్నాం. ఇక డెకరేషన్ సంగతి అయితే ఇక మనకి ఏదన్నా తక్కువ పడ్డా చేసినా కానీ ఒక సూ షెఫ్ ఉండే, ఆ సూ షెఫ్ మనకు అన్ని ఏది తక్కువ పడ్డా అని ఆన్ టైంకి వెళ్ళి తీసుకొని వచ్చేసిండు. దాని ద్వారా మేము అన్నీ మంచిగా సమకూర్చుకొని ఈ డెకరేషన్ అంతా కంప్లీట్ చేసినాం. ఇక ముగ్గులు కూడా ఒక మన తెలంగాణ అమ్మాయి ఉండే చెఫ్, ఆమెనే ముగ్గుల సంగతి మొత్తం చూసుకున్నది. ఆమె కొంచెం మేము కూడా సపోర్ట్ చేసినాం అనుకోండి. ఈ మధ్యలో బెలూన్స్ కడుతున్నాము, కానీ కట్టినప్పుడల్లా వలిగిపోతున్నాయి బుగ్గలు. ఇక కొన్ని బయట కూడా వలిగిపోయినాయి బుగ్గలు. ఇక మళ్ళీ తర్వాత తక్కువ పడ్డాయని చెప్పేసి మన చెఫ్ అన్న తీసుకొని వచ్చేసిండు. ఇక మా మధ్యలో అయితే పెట్టలేము, ఇక డెకరేషన్ అన్న చేయలేము అందులో. ఇక ఇక్కడ నుంచి ఇక కారిడార్ అయితే మొత్తం చూసుకున్నాము. నైట్లో కూడా వలిగిపోయినాయి కొన్ని బుగ్గలు. మళ్ళీ తొందరనే పొద్దున వచ్చేసి కొందరు ఎంతైనా గ్యాంగ్లో ఒక తెలుగు అమ్మాయి ఉంటే ఆ లుక్కే వేరే ఉంటుంది. ఎందుకంటే వేరే కంట్రోల్ చేస్తారో తెలియదు కానీ మన తెలుగులో మాత్రము ముగ్గులు వేసుట ఫస్ట్ ఉంటారు. అక్కడ పెద్ద ముగ్గు వేసింది ఆమె, ప్లస్ మళ్ళీ ఇట్లా కారిడార్లో కూడా సైడ్లకి లైట్ల సైడ్లకి కూడా మంచిగా ముగ్గు వేసింది ఈమెనే. ఈమె పేరు Mamata. And next day morning చూడరు ఎంత లుక్ వచ్చింది ఆ ముగ్గుతోని.
ఏ అది చేతబడి ముగ్గురు.
వేరే దేశపుళ్ళు మన డెకరేషన్ చూసి పగలవుతారు. ఒక్కొక్కళ్ళు అయితే చూసారు వీళ్ళు ఏం చేసిరా బాయ్, ఇది 15th August ఇంకేదైనా పార్టీ చేస్తున్నారు అని అనుకున్నారు. అంత మంచిగా చేసినాము లోపల బయట. ఆ ముగ్గులు చూసి ఇంకా పర్సన్ అయ్యారు అసలు, ఇంత మంచిగా ఓళ్ళు వేసిరా బాయ్ అని చెప్పేసి.
Credit goes to this lady.
మధ్యలో ఆడ ఊకుండు, ఆడ ఊకుండు.
మంచిగా దించు, మంచిగా దించు.
ముగ్గు కూడా కనిపించాలి, ముగ్గు కూడా కనిపించాలి, మొత్తం కనిపించాలి, మొత్తం కనిపించాలి. ఏ మంచిగా నుంచి ముగ్గు మొత్తం కనిపించాలి. ఎట్లా స్టేటస్ ఎట్లా పెట్టాలంటే చీంట పాకడుండు.
అబ్బో ఎన్ని స్వీట్ నుంచి హాట్ వరకు గులాబ్ జామున్, రస్మలై, జిలేబీ, మట్కా చాయ్ ఇవన్నీ ఉన్నాయి. అండ్ ఇందులో కొన్నే టేస్ట్ చేసినాం మేము. ఇలా 2 టైప్స్ ఆఫ్ జ్యూస్ పెట్టారు మనకు, దోశ కౌంటర్, పానీపూరి, బేల్పూరి, ఇవన్నీ అన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఇవన్నీ ఐటమ్స్లకి ఒక 2-3 ఐటమ్స్ టేస్ట్ చేసినాం. మిగతా ఐటమ్స్ అన్నీ ఏది తినలే. స్వీట్ కూడా ఒక 2-3 రకాలు తిన్నాం. పాయసము, డబల్ కమీటా, పన్నీర్ బటర్ మసాలా, మళ్ళీ ఆలు కర్రీ అండ్ మనకు మటన్ పులిహోర, ఇవన్నీ ఐటమ్స్ ఉన్నాయి. అలా కొంచెం కొంచెం టేస్ట్ చేసినాం. కొన్ని తిన్నాము, కొన్ని తినలేము. కానీ ఐటమ్స్ మాత్రం టేస్ట్ మన ఇండియన్ లాగానే చేసారు. ఎందుకంటే ఇండియా వాళ్ళు ఉన్నారు కాబట్టి అంత టేస్ట్ అయినాయి.
మన తెలుగు వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఇలా ఎన్నుకున్న వాళ్ళంతా తెలుగు వాళ్ళే, మళ్ళీ మన ఇటు సైడ్ తెలుగు వాళ్ళే. మొత్తం ఇదంతా మన ప్రజలే. ఇది మన పెద్ద మనిషి చెప్పు, ఈడ పెద్ద చెప్పు, అన్నిటికీ పెద్ద చెయ్యి ఈయననే ఉంటాడు ముందు. కానీ నేను రాత్రి లేడు. 2 రూపాయల చెప్పు ఈడ. కార్పెంటరా?
ఈయననే మన సూ షెఫ్, ఇండియన్ అయినా. ఈయననే మనకి ఏ సామాన్ కావాలన్నా మార్కెట్ నుంచి తీసుకొని వచ్చిండు. అండ్ మనకు బ్యాక్ బోన్ లెక్క నిలబడ్డాడు. ఏది కావాలన్నా టైంకి తీసుకొచ్చి ఇచ్చిండు. అండ్ ఇంకోటి మనకు జెండా హోస్టింగ్ లేదు కాబట్టి కేక్ కటింగ్తోని మనము స్టార్ట్ చేస్తాము. అండ్ డెకరేషన్ చూడొచ్చు మనం ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుంది.
ఇది మన గ్యాంగ్, మన తెలుగు వాళ్ళ గ్యాంగ్ ఇదంతా. ఇటు బ్రో, హలో ఇప్పుడు అందరు ఒకసారి. స్పెషల్ గా మేమిద్దరం వెళ్తున్నాం. మా ఇంకా వాళ్ళు ఫాలో అవుతారు. ఇదంతా మన గ్యాంగ్ అందరూ ఫాలోవర్స్.
మా ఫాలోవర్స్ ఇలా.
రైట్ బ్రో, ఇవన్నీ ప్రాపర్టీ మనయేనా? స్వీట్స్ పేరు చెప్పు కదా నువ్వు కొంచెం.
1947. Today is 15th August and we celebrate this day every year to remind our duty and responsibilities toward our nation. So we people of India welcome you all on this auspicious day.
Thank you.
दे सलामी इस तिरंगे का जिसमें तेरा शान है, दे सलामी इस तिरंगे का जिसमें तेरा शान है, सर हमेशा ऊंचा रखना इसका जब तक दिल में जान है। जब and gentlemen for being here, and now I will hand over this mic to Chef Shakti to share few words.
నన్ను మా అందరినీ
Good morning, everybody. A special thanks for Mr. Alex and Miss Irina and HR team and giving us opportunity to host and ceremony.
In a world that often seems divided, let this celebration remind us this important truth of learning from another by embracing our difference. We build bridge of the cooperation and friendship, our shared goal of peace.
Thank you very much on behalf of the hotel, the management and the staff for the foods and for the activities that you've arranged for today. And I hope that you all have the opportunity to enjoy with your colleagues and speak to your friends and family back home. So thank you very much indeed.
Dear colleagues, dear friends, you know that your culture, we will know your culture. We can a little bit touch. When every single person entered door today and saw this beauty you created, it's touched our heart. Thank you so much for your great job. We love you. Where is your hands? Come here. Let's take all our hands together. Guys, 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 guys. 1, 2, 3. Yeah!
అమ్మా, నీ ఫీలింగ్ ఏమనిపిస్తుంది ఇట్లా దోశల దగ్గర నిలబడితే? దోశలు దొరకలేవనిపిస్తుంది. అయ్యో, నీ బాగా. అరే అరే బాబా, ఎన్ని దోశలు కావాలి నీకు?
5.
5.
కొన్ని గేమ్స్ కూడా ఆడినాము ఫైనల్గా. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
అరే గిట్ల ఐదరు పట్టరా, గిట్ల పట్టరా, ఆ తోటు.
Sorry, sorry.
ఆ తర్వాత ఏం కాదు.
Sorry.
కానీ bro.
15 seconds more, 15 seconds more. Yes, yes. 10, 9, 8,
6, 5. అరే పట్టు, పట్టు, పట్టు. 3, 2.